ఎట్టకేలకు ఈరోజు టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ bhumana karunakar reddy మీద తిరుపతి అలిపిరి పోలీస్ స్టేషన్ లో పోలీస్ కేసు నమోదు చేశారు. ఎందుకంటే ఈయన గత కొద్ది రోజులుగా ఈ రాజకీయాలకు సంబంధించి ఏది కూడా తిరుపతి తిరుమలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి పెడుతూ వాటిని చూపెడుతూ వాటి గురించి మాట్లాడుతూ వాటిలో అపచారాలు జరుగుతున్నాయనో ఇంకోటి జరుగుతున్నాయని చెప్పేసి దాన్ని హైలైట్ చేసే విధంగా ఆయన టార్గెట్ గా తిరుమలను టార్గెట్ గా వ్యాఖ్యలు చేస్తున్నారనేసి బీజేపీ వాళ్ళు కూడా విమర్శించవచ్చు. వాళ్ళు ఆ పందాలోనే ఈ రోజు ఏం చేశారంటే మహావిష్ణువును తీసుకొచ్చి రోడ్డును పడేశారు, కుయ్యో మొర్రు అంటేసి ఈ రోజు ఒక హైడ్రామా క్రియేట్ చేశారు. చివరికి అది ఎంక్వైరీ చేస్తే అది శనీశ్వర విగ్రహం అని తేలింది. అది గత 22 ఏళ్ళుగా అక్కడే ఉందంట. దాన్ని తయారీ చేసిన వ్యక్తులు కూడా ఈరోజు క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
నా పేరు గురుస్వామి. హలో, నా పేరు గురుస్వామి. మా ఫాదర్ పేరు పట్టుకన్న ఆచారి. మేము మాది రాయలసీమ రోడ్లో ఒక 25 ఏళ్ల క్రితం మాకు షెడ్ ఉండింది. అక్కడ బెంగళూరు పార్టీ మాకు శనేశ్వర విగ్రహం చేయాలని ఆర్డర్ ఇచ్చినారు. ఆ డ్రాయింగ్ కూడా మేమే వేసినాం. వాళ్ళు 3Dలో పంపించిన అప్పట్లోనే. దాన్ని వచ్చేసి సింహవాహనము, 10 చేతులు, వెనకల కాకి బదులు సింహం పెట్టమన్నారు. ఇవి చేయమన్నారు. చేసిన ఆయన కొన్ని రోజులకి, మాకు ఆర్డర్ ఇచ్చిన కొన్ని రోజులకి ఆయన చనిపోయినాడు. చనిపోతుంటే అట్టే ఉండిపోయింది మా దగ్గర. మాకు పరిస్థితులు బాగాలేక మేము ఆ సైట్ అమ్మేసినాం. మా ఉండే సైటు అమ్మేసి ఇక్కడ మాకు శిల్పా క్వార్టర్స్ మాకు ఇచ్చున్నారు. మేము పుట్టు పూర్వకం అంతా అక్కడే ఉన్నాము. అక్కడ దింపినాము. 22 ఏళ్ళు మేము దింపి అక్కడికి దింపిన తర్వాత మమ్మల్ని అక్కడ
22 సంవత్సరాలుగా అక్కడే ఉంది అనేసి ఆయన క్లారిఫికేషన్ ఇచ్చాడు. అది మహావిష్ణువు విగ్రహం కాదు, అది శనీశ్వర విగ్రహం అని క్లారిటీ ఇచ్చారు. దీనికి సంబంధించి టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ కరుణాకర్ మీద అలిపిరి పోలీస్ స్టేషన్ లో TTD deputy EO Govindaraju complaint చేయడం జరిగింది. భూమన చేసిన వ్యాఖ్యలతో హడావిడితో శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయంటూ కూడా అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే గత వరుసగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ bhumana karunakar reddy గారు ఏ విషయ తిరుమలకు సంబంధించిన ఏ విషయాన్ని కూడా ఆయన రాజకీయంగా టార్గెట్ చేస్తూ the political benefits ను ఎక్స్పెక్ట్ చేస్తూ దాన్ని టార్గెట్ చేస్తూ తిరుమలకు సంబంధించిన అంశాలనే హైలైట్ చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ రోజు ప్రజల్లో భక్తుల్లో వాళ్ళ మనోభావాలతో ఆడుకోవాలని చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దానికి ఈ రోజు టీటీడీ వాళ్ళు చెక్ పెడుతూ ఆయన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తదుపరి ఏం జరుగుతుందో మనం వేచి చూద్దాం.